అమరావతి రాజధాని విషయంలో ఏ విధంగా ముందుకు వెళ్లాలి? ప్రమోషన్ను పీక్స్ కి తీసుకెళ్లాలా లేక సైలెంట్ గా పనులు చేసుకుపోవాలా? ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం ఆలోచనంతా దీనిపైనే ఉంది.
Andrapradesh రాజధాని అమరావతిని మొదటి నుంచి భవిష్యత్ నగరంగా ప్రమోట్ చేస్తూ వచ్చింది చంద్రబాబు ప్రభుత్వం. ఇక రీలాంచ్ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ హాజరు కావడంతో హైప్ పీక్స్కు వెళ్ళింది. కానీ ఇప్పుడు ప్రభుత్వం కొంత ఆలోచనలో పడింది. ఓవర్ హైప్తో ముందుకు వెళ్లే కంటే చకచకా పనులు పూర్తి చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. గతంలో చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు అమరావతి విషయంపై హైప్ కాస్త ఎక్కువైంది. దీంతో చివరికి ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఎదురైంది. ఆ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు పనిచేసి చూపించాలనే అభిప్రాయంతో ఉంది ప్రభుత్వం. ఇకపై అమరావతి విషయంలో ప్రచారం కన్నా పనికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేలా ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. టార్గెట్గా పెట్టుకున్న నిర్మాణాలపై ఎక్కువ ఫోకస్ పెట్టి పూర్తి చేయాలనే ఆలోచనతో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది. Andrapradesh విభజన తర్వాత నవ్యాంధ్రకు పూర్తి స్థాయి రాజధాని లేదు. 2014లో అమరావతిని రాజధానిగా ప్రకటించింది చంద్రబాబు ప్రభుత్వం. అయితే పూర్తి స్థాయి నిర్మాణాలు కాకుండా కొన్ని తాత్కాలిక నిర్మాణాలు చేపట్టడంపై చంద్రబాబు ప్రభుత్వం విమర్శల పాలైంది. తర్వాత అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్ మూడు రాజధానుల అంశాన్ని తెరపైకి తెచ్చారు. దీంతో ఏపీ ప్రజలకు రాజధాని లేకుండా పోయిందనే టాక్ నడిచింది. ప్రస్తుతం హైకోర్టు, సచివాలయం, అసెంబ్లీ భవనాలు పూర్తి కావడానికి 3 ఏళ్లు పైగానే సమయం పట్టే అవకాశం ఉంది. దీనికి తోడు రైతు సమస్యలను పరిష్కరించడంతో పాటు వాళ్లకు ప్లాట్లు కేటాయించడం వంటి అంశాలున్నాయి. అమరావతిలో రోడ్లు ఏర్పాటు చేయడం, ఇతర రాష్ట్రాలకు కనెక్టివిటీకి కాలం పట్టే అవకాశం ఉంది. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకుని ప్రచారాన్ని పతాక స్థాయికి తీసుకువెళ్లడం కంటే వాస్తవ పరిస్థితులను ఎప్పటికప్పుడు వివరిస్తూ ముందుకు వెళ్లాలని ప్రభుత్వం భావిస్తోంది. అమరావతి రాజధానితో పాటు జిల్లాల అభివృద్ధిపైన దృష్టి పెట్టాలన్నది ప్రభుత్వ ఆలోచనగా కనిపిస్తోంది. మొత్తానికి అమరావతి కంటే జిల్లాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని భావిస్తోంది ప్రభుత్వం.